హలో అండి, నమస్తే. నేను మీ Shivani. Welcome back to our channel Yaswitha Sri Kitchen and Vlogs. ఎలాగున్నారండి? అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని నా దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియో వచ్చేసి జనవరి 2 ఈవినింగ్ నుంచి నైట్ వరకు నేను చేసుకున్న పనులు అయితే ఉంటుంది. ఫస్ట్ టైం ఈ వీడియో చూస్తున్న వాళ్ళైతే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆ రోజు ఈవినింగ్ పెద్ద పాపను కాలేజీ నుంచి అయితే తీసుకొచ్చేసి ఇల్లు అది ఊడ్చేసుకొని కాళ్ళు చేతులు అవి కడిగేసుకొని మంచిగా దీపం అయితే పెట్టేసుకున్నానండి. ఇంకా దీపం అవన్నీ పెట్టేసుకుని కొంతసేపు కూర్చొని కాఫీ తాగాను. 6:10 ఏమో అయ్యింది. ఇంకా చిన్న పాప వచ్చే టైం అవుతుంది. చిన్న పాపని పెద్ద పాప ఏమో తీసుకురావడానికి అయితే వెళ్ళింది. ఈలోగా నేను పొద్దున కొంచెం కర్రీస్ అయితే ఉన్నాయి, అవి సరిపోవని చెప్పి మళ్ళీ కొంచెం కాలీఫ్లవర్ మొక్క అయితే ఉంది. ముందు శనివారం మార్కెట్లో పెద్ద పువ్వు ఒకటి అయితే తీసుకున్నానండి, కాలీఫ్లవర్ పువ్వు. అది సగం ఉండేగా కొంచెం అయితే ఉంది, అది ఎక్కువైపోద్దని కొంచెం అయితే మిగిల్చాను. ఆ కొంచెం ఇప్పుడు ఉంది. అందులో కొంచెం ఆలుగడ్డలు అయితే వేసేసి వండేస్తాను అనమాట. ముందుగా కాలీఫ్లవర్ మంచిగా చూసుకోవాలండి. పురుగు ఆ కలర్లోనే కలిసిపోయి ఉంటుంది కదా, మంచిగా కొమ్మ కొమ్మకి చూసుకొని మంచిగా కట్ చేసి ఒక బౌల్లో అయితే వేసుకొని మంచిగా వాటర్ వేసేసి ఒక 50% కుక్ అయ్యేలాగైతే చూసుకున్నాను. కొంచెం సాల్ట్ అయితే వేసేసుకొని అదైతే కుక్ అయింది. అవైతే పక్కన పెట్టుకున్నాను. ఇలాగా 5 ఆలుగడ్డలు అయితే తీసుకొని అవి కూడా మంచిగా చిన్న ముక్కలు కింద అయితే కట్ చేసి అవి కూడా వాటర్లో వేసి పక్కన పెట్టుకున్నాను. ఎప్పుడైతే స్టవ్ అయితే ఆన్ చేసుకొని కడాయి అయితే పెట్టుకున్నాను. కడాయి హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత కొంచెం ఇంకా కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర ఫ్రై అవనిచ్చాను. ఆ తర్వాత కరివేపాకు, మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కలు అయితే ఉంటాయి కదా, అవి కూడా వేసుకొని ఫ్రై అవనిస్తున్నాను. కాసేపు మూత పెట్టుకొని ఫ్రై అవనిద్దాం. ఇప్పుడైతే కొంచెం సాల్ట్ అయితే వేసుకుందామండి. సాల్ట్ వేసుకుంటే ఎలాంటివైనా తొందరగా కుక్ అవుతాయి అనమాట, వాటర్ కంటెంట్ కాబట్టి. సాల్ట్ వేసుకుంటే టేస్ట్ కూడా వాటికి మంచిగా పడుతుందని సాల్ట్ అయితే వేసుకొని ముందు నేను సాల్ట్ వేసుకుంటానండి. పసుపు వేసినా వేసుకోకపోయినా ఫస్ట్ అయితే సాల్ట్ అయితే వేసుకొని మంచిగా బాగా కలుపుకొని మళ్ళీ అయితే మూత పెట్టుకుందాం. ఇప్పుడు వచ్చేసి అందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అయితే వేసుకోవాలి. కాలీఫ్లవర్ని బాగా చూసుకోవాలండి. ఏమీ లేవు, పువ్వు బాగానే ఉంది, ఫ్రెష్గా ఉంది కదా అనుకుంటాం, కానీ ఇరుకుల్లో కూడా దాక్కునే ఉంటాయండి. ఎందుకంటే ఆ కలర్లో కలిసిపోయి చిన్న పురుగులు అయితే ఉంటాయన్నమాట. ఇప్పుడు సీజన్ కాబట్టి ఎక్కువ దొరుకుతున్నాయి. పెద్ద పువ్వే తీసుకున్నాను, 30 రూపాయలు. అదే అన్ సీజన్ అయితే పువ్వు ఒకటి వచ్చి 40-50 చెప్తారు. ఇప్పుడు 30 రూపాయలకి అయితే తీసుకున్నాను అనమాట. బాగుంది ఫ్రెష్గా. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు అయితే వేపుకున్నాను అనమాట. లేకపోతే అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన వాసన వస్తుంది కూర. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వేపిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డ ముక్కలు అయితే ఉన్నాయి కదా, అవి అయితే ముందు వేసుకుందాం. ఎందుకంటే ఇవి తొందరగా కుక్ అవ్వవు కాబట్టి నేను కొంచెం చిన్నగానే కట్ చేసుకున్నానండి, తొందరగా కుక్ అవుతాయి అని చెప్పి. అవి వేసుకొని మంచిగా అయితే కలుపుకోవాలి. మనం మంచిగా కలపడాన్ని బట్టే ఉంటుంది, ప్రతిదీ మంచిగా కలుపుకుంటూ ఉండాలి, అప్పుడే అడుగంటదు అనమాట. పెనము అడుగంటకుండా మంచిగా మాడిపోకుండా అయితే అవుతుంది. ఇవి కూడా అయితే బాగా ఫ్రై అవనిద్దాము. ఈ ఫ్రై ఒక 70% ఇవి ఫ్రై అయిన తర్వాత మనం ఆల్రెడీ 50% బాయిల్ చేసుకున్నాం కదా కాలీఫ్లవరు, అదైతే వేసుకోవాలన్నమాట. ఇవి ఈలోగా ఒక 2 మినిట్స్ మూత అయితే పెట్టుకుందాం. మనం మూత పెట్టుకొని మగ్గనిద్దాము. ఇలాగ మా చిన్న పాప అయితే వచ్చిందండి. 6:35, 6:30కి అక్కడ వదులుతారు. ఇంటికి వచ్చేసరికి 6:40 ఏమో అయింది. బ్యాగ్ బరువు మోయొద్దు కదా, మేము స్కూల్ వరకు మేము తీసుకెళ్తున్నామండి. అక్కడ నుంచి అయితే ఆయమ్మకి చెప్తున్నాం. పొద్దున సాయంత్రం కూడా ఆయమ్మ కిందకి అయితే బ్యాగ్ తీసుకొని వస్తుంది. పైకి ఎక్కాలి కదా ఫ్లోర్లు, అందుకని చెప్పి బరువు కూడా ఏం మోయొద్దు, ఆ కుట్లు కూడా ఉన్నాయి కదా అని భయంతో మేము ఆయమ్మకి అయితే చెప్పాం. ఆయమ్మే తీసుకెళ్తుంది. ఇంకా ఆలుగడ్డలు కూడా కుక్ అయినాయి కదా, కుక్ అయిన తర్వాత మూత తీసుకొని మనం ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కలు అయితే ఉన్నాయి కదా, అవి కూడా వేసుకొని మంచిగా కలుపుకుందాం. మంచిగా కలపడం వల్ల మనం వేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్, ఈ ఉప్పులు కానీ ఈ ముక్కలకైతే మంచిగా పడతాయి. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అయితే వేసుకొని ఇది కూడా మంచిగా కలుపుకుందాం. కలుపుకున్న తర్వాత కారం కూడా వేసుకోవాలండి. టేస్ట్కి సరిపడా కారం అయితే వేసుకోవాలి. కొంచెం కారం ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోవచ్చు. తక్కువ వేసుకుంటే ఎందుకంటే ఇవి తీపిదనం వచ్చేస్తుంది ఆలుగడ్డ కదా, అందుకని కొంచెం ఎక్కువే వేసుకోవాలి. ఫ్రై కాబట్టి అన్నంలో కలిపేసుకుంటాం కాబట్టి కారం కొంచెం ఎక్కువ వేసుకొని కలుపుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనం ధనియాల పొడి కూడా వేసుకోవాలండి. నేను హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి అయితే వేసుకున్నాను. ఇంక జీలకర్ర పొడి అది ఇది వేయలేదు, ఎందుకంటే ఆల్రెడీ జీలకర్ర ముందే వేసేసి ఫ్రై చేశాను కాబట్టి నేను జీలకర్ర పొడి అయితే వేయలేదు. ఓన్లీ ధనియాల పొడి అయితే వేసేసి మంచిగా కలిపేసి మూత అయితే పెట్టుకొని ఒక 3 మినిట్స్ కుక్ అవనిచ్చాను. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి, లేకపోతే మాడిపోతుంది అనమాట. ఆల్రెడీ నేను 3 మినిట్స్ ఉంచేసరికి కొంచెం అడుగంటేసింది, గోకాల్సి వచ్చింది అన్నట్టు. ఫ్రై అయితే బాగుందండి. అలా గోకుకొని తిన్నది కూడా చాలా అయితే బాగుంటుంది ఫ్రై. ఇప్పుడు తీసి మంచిగా కలుపుకొని మళ్ళీ ఒక 1 మినిట్ మూత పెట్టేసి మంచిగా కుక్ అవనిద్దాము. ఇలా చేసుకొని ఒకసారి పప్పుచారు పెట్టుకొని తిన్నామంటే చాలా బాగుంటుందండి. పప్పుచారులోకి సైడ్ డిష్ కింద అయితే బాగుంటుంది. మళ్ళీ చపాతీలో కూడా ఇంకా చాలా బాగుంటుంది అనమాట. మా పిల్లలు అయితే ఆ రోజు వండింది మొత్తం పెనం కూడా ఖాళీ చేసేసారు. ధనియాల పొడి కూడా వేసుకుంటున్నాను చూడండి. ఇక్కడ నేను వేసుకొని మంచిగా అయితే కుక్ అవనిస్తున్నాను. ఫైనల్గా ముక్క కలిపేసుకొని ముక్క ఉడికిందా లేదా చూసుకొని మనం అయితే దించేసుకోవాలన్నమాట. కసూరి మేతి కూడా వేసుకోవచ్చు, కానీ మా పిల్లలు ఊరికి కసూరి మేతి అయితే ఎక్కువ తినరని చెప్పి కసూరి మేతి అయితే వేయలేదన్నమాట. నేను బాగా అయితే కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక 1 మినిట్ కుక్ అవనిద్దాం. కుక్ అవనిచ్చి ముక్క ఉడికిందా లేదా చూసుకొని తర్వాత ఉప్పు సరిపోయిందా లేదా కూడా చూసుకొని, ఉప్పు సరిపోతే అడ్జస్ట్ చేసుకొని మరీ ఒక్క నిమిషం అయితే ఉంచుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందామని. ఈలోగా నేను ఆల్రెడీ కొంచెం పొద్దున వండిన రైస్ అయితే కొంచెం ఉంది, అది వచ్చేసి కుక్కర్ కడిగేసి మళ్ళీ ఒక గ్లాస్ బియ్యం అయితే కడిగేసానండి, రెడీ చేసాను. మళ్ళీ తొందరగా తినేద్దాం, కొంచెం తొందరగా పడుకుందాం, తెల్లవారే లేస్తున్నాం కదా. అసలే చలికాలం, తెల్లవారే లేగడం ఒకటి, పిల్లల్ని స్కూల్కి కాలేజీ తీసుకెళ్ళడం కదా, కొంచెం చలి ఎక్కువైపోయి బాగా ఇబ్బంది అయిపోయి జలుబు అవుతుంది. అసలే వాతావరణం ఒకటి బాగోలేదండి, పొగ మంచుకి లేనిపోని రోగాలు అవన్నీ వస్తున్నాయంట, మాస్కులు వేసుకోమని కూడా అయితే చెప్తున్నారు. ఇంకా తప్పదు, పిల్లలకి స్కూళ్ళు కాలేజీలు ఉన్నప్పుడు మనం పడాల్సిన బాధలు మనం పడాలి ఎలాగైనా కానీ. ఇంకా ఉడికిపోయిందండి. ఉడికిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసాను. పొద్దుట కర్రీస్ కొంచెం ఉన్నాయని చెప్పాను కదా, పొద్దుట ఏముండనంటే బెండకాయలు ఉన్నాయండి, హాఫ్ కిలో బెండకాయలు అయితే ఉన్నాయి. అవి నైటే కడిగేసి మంచిగా పక్కకైతే నీళ్ళు వాడబెట్టేసి పెట్టుకున్నాను. అవి అయితే బెండకాయ ఫ్రై చేశాను మంచిగా, ఆనియన్స్ బాగా ఫ్రై అవనిచ్చి ఎల్లుల్లిపాయ ఎక్కువ వేసి ఎండుమిర్చి వేసి మంచిగా ఫ్రై అయితే చేశాను. బెండకాయ ఫ్రై చేసి ఇంకా బీరకాయలు కూడా అయితే ఉన్నాయి ఒక హాఫ్ కిలో. అవి బీరకాయలు ఉట్టి బీరకాయలు వండితే తినరు కదా, మళ్ళీ ఎందుకులే అని చెప్పి పప్పు బీరకాయ వండక చాలా రోజులైతే అయిపోయిందని చెప్పి పప్పు బీరకాయ టమాటా అయితే వండానండి. చాలా చాలా అయితే బాగుంది, చిన్నపాప అయితే తిందు. ఇంకా ఇడ్లీలో కోసమైనా టమాటా పచ్చడి అయితే చేశాను, అది కూడా ఉంది. ఇంకా ఇవన్నీ ఉన్నాయి, అయినా కూడా కూర సరిపోదని కొంచెం అయితే వండాను. ఇలాగా చిన్న పాప అయితే ఫ్రెష్ అయిపోయిందండి, మంచిగా ఫ్రెష్ అయ్యి మంచిగా పొద్దునే వండాను ఇడ్లీ ఉందని చెప్పాను కదా, అవి అయితే వేసుకొని పచ్చడి. ఇంకా ఏం పచ్చడి అంటే ఏం పచ్చళ్ళు తినదండి ఆమె. ఆమె వచ్చేసి ఓన్లీ టమాటా పచ్చడి మాత్రమే తింటుంది అనమాట. అవి అయితే వేసుకొని తింటుంది. ఆమె కోసం టమాటా పచ్చడి చేయాల్సి వచ్చింది, పొద్దుట చేశాను. ఇంకా వండగా వచ్చిన గిన్నెలు స్కూళ్ళు కాలేజీ నుంచి తెచ్చిన బాక్సులు లంచ్ బాక్సులు ఉంటాయి కదా, అవి అయితే తోమేసుకున్నాను. మంచిగా తోమేసుకొని కాసేపు కూర్చున్నాను. ఈలోగా మళ్ళీ వాకలు అయితే తుడాలి కదా అని చెప్పి వాకలు అయితే తుడుచుకోవడానికి బయటకి అయితే వచ్చాను. నువ్వు చెప్పరా, ఏం చేయడానికి వచ్చావు చెప్పు, చెప్పే ఏం చేయడానికి వచ్చా, సిగ్గైపోతుంది. చెప్పు, హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు, చెప్పు చెప్పు.
బయట మంచిగా వాకలు తుడిసేసి కల్లాపేసి ముగ్గులు అయితే వేసుకున్నాం. ఆల్రెడీ రైస్ కూడా గ్యాస్ వెలిగించాము, రైస్ కూడా అయిపోయింది. లోపల పెద్ద పాప అయితే రైస్ వండేసింది. 9:30 ఏమైంది. ఇంకా చిన్న పాపకి ఆమె తినిపిస్తుంది. ఇంకా వాళ్ళ చెల్లికి అలా ఆపరేషన్ అయిన కాంచి ఆమె ఎక్కువ కేరింగ్ అయితే తీసుకుంటుందండి. అన్నం తినిపించడం కానీ ఏమన్నా ఆమెకి హెల్ప్ చేయాలన్నా కూడా ఆమె చేస్తుంది. ఆమెకు తినిపించేసిన తర్వాత, చిన్న పాపకి తినిపించేసిన తర్వాత ఇంకా నేను మా వారు పెద్ద పాప అయితే కూర్చొని భోంచేస్తున్నాము. ఏదో సినిమా పెట్టారు టీవీలో, ఆ సినిమా చూసుకుంటూ మంచిగా తినేస్తున్నామండి. కూర అయితే మంచిగా బాగా వచ్చింది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందన్నది కామెంట్ సెక్షన్లో నాకైతే కామెంట్ అయితే చేయండి. తొందరగా తినేసి తొందరగా పడుకోవాలి, ఎందుకంటే పాప ఇంకా నెక్స్ట్ డే వచ్చేసి శనివారం కదా, చిన్న పాపకి హాలిడే అనమాట. ఎందుకంటే ట్రిప్కి తీసుకెళ్తున్నారంట. 10th batch ఇంకా 5th 6th నుండి 10th వరకు అందరూ తీసుకెళ్తున్నారు. ఈమెకి తగ్గలేదు కదా, అందుకని చెప్పి ఈమెకైతే ట్రిప్కి అయితే వెళ్ళట్లేదు. వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ అయితే వెళ్తున్నారు. ఇంకా అందుకని చెప్పి ఈమెకైతే హాలిడే ఏమి వెళ్ళలేదు. ఒకరోజు వెళ్ళింది, నెక్స్ట్ డే హాలిడే, ఆ తర్వాత మళ్ళీ సండే హాలిడే అనమాట. ఇంకా తిన్న తర్వాత పిల్లలకి పక్కన వేసి ఇంకా వచ్చిన గిన్నెలు అయితే ఉన్నాయి కదండి, అవి అయితే మంచిగా అయితే తోమేసుకుంటున్నాను నేను. తోమేసుకుని తొందరగా పడుకోవాలి. ఆల్రెడీ అప్పటికి 10 ఏమో అయిపోయింది టైం వచ్చేసి. చిన్న పాప ఆల్రెడీ పడుకుంటుంది అనమాట. ఇంకా నేను కూడా రెడీ అయిపోయి మంచిగా రెడీ అంటే గ్యాస్ పొయ్యి అది క్లీన్ చేసుకోవడం, గిన్నెలు క్లీన్ చేసుకోవడం అయిపోయింది. మంచిగా పక్కలు అయిపోయినాయి. ఇంకా మేము కూడా అయితే ఇక్కడ పడుకుంటున్నానండి. ఈ వీడియో ఇక్కడితో ఆపేస్తున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే please like, share and subscribe. మరి యొక్క మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు సెలవు, నమస్కారం, టాటా బాయ్. ఉంటానండి. మరి లైక్ ఇవ్వడం మర్చిపోకండి.